హాయ్, నమస్తే అండి. Welcome to life style vlogs. ఈరోజు చికెన్ కట్లెట్ రెస్టారెంట్ స్టైల్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా పావు కేజీ చికెన్ తీసుకోవాలి. కడిగి పెట్టేసాము నీట్గా. ఇది బోన్లెస్ చికెనే తీసుకోవాలి పావు కేజీని. దాంట్లో two tablespoon curd add చేయాలి. అదేవిధంగా half teaspoon pepper powder, half tablespoon salt add చేసుకోవాలి. ఇది ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ సోకింగ్ చేసుకుని ఉంచుకోవాలి. హాఫ్ అన్ అవర్ ఈ పెప్పర్ పౌడరు కర్డ్తో సోకింగ్ చేసి ఉండటం వల్ల చికెన్ మొత్తం ఈ pepper flavour, salt, curd flavour mix అయి ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకుని హాఫ్ అన్ అవర్ అదేవిధంగా ఉంచుకోవాలి. ఈ హాఫ్ అన్ అవర్ కర్డ్లో సోకింగ్ చేసుకున్న చికెన్ని ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేయాలి. అందుకోసం ముందుగా స్టవ్ మీద స్టవ్ వెలిగించుకుని అందులో ఒక బాణీల మీద ఈ చికెన్ని ట్రాన్స్ఫర్ చేయాలి. ఇది ఒక టెన్ మినిట్స్ కుక్ అవుతే సరిపోతుంది. సో బౌల్ కవర్ పూర్తిగా కవర్ అయ్యే విధంగా ఒక క్యాప్ని పెట్టాలి. ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చికెన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. బౌల్లో ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయ్యి ఈ కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న చికెన్ అంతా ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆల్రెడీ బాయిల్ చేసి ఉంచుకున్న పొటాటోని స్మాష్ చేసి రెడీగా పెట్టుకున్నాం. ఈ smash and two two potatoes smash చేసి పెట్టుకున్నాం. ఇది నెక్స్ట్ తురిమి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, కట్ చేసి ఉంచుకున్న chilli, four chillies, pepper powder, one teaspoon chilli powder, spoon oil add చేసుకోవాలి. మొత్తం కలిసి కలిసే విధంగా కలుపుకోవాలి. ఆయిల్ ఎందుకోసం అంటే చేతికి అంటుకోకుండా కొంచెం బాల్స్ లాగా వచ్చే విధంగా చేసుకోవడానికి. ఈ పేస్ట్ని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని ఈ విధంగా ఈ విధంగా రౌండ్గా చేసుకున్న కట్లెట్ని పక్కన పెట్టుకుందాం. వన్ ఎగ్ని తీసుకుని ఇలా బాగా ఇలా కొట్టుకున్న ఈ లిక్విడ్లో ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న కట్లెట్ని డిప్ చేసి బ్రెడ్ ఫ్లేమ్స్లో ముంచవచ్చు. మనకి ఎగ్ అవాయిడ్ చేయాలనుకున్న వాళ్ళు మైదా పిండిలో కూడా ఇలా డిప్ చేసుకోవచ్చు. బ్రెడ్ పౌడర్ ఈ విధంగా ఎగ్లో ముంచి మళ్ళీ బ్రెడ్ ఫ్లేమ్లో ముంచిన తర్వాత ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కట్లెట్స్ మొత్తం ఈ విధంగా బ్రెడ్లో ముంచి పక్కన పెట్టుకుందాం. ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఫుల్గా ఆయిల్ ములిగే వరకు అవసరం లేదు కట్లెట్ కోసం. వన్ సైడ్ రోస్ట్ అయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ టైం సెకండ్ వైపు రోస్ట్ అయ్యే విధంగా చూసుకు చూసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకుని వేపించుకోవాలి. ఈ విధంగా రోస్ట్ అయిన కట్లెట్ను ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇలా రెడీ అయిన కట్లెట్ను ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుని దాన్ని టమాటా సాస్తో ముంచుకుని తింటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. టమాటా సాస్తో సర్వ్ చేసుకుని తింటే సూపర్ యమ్మీగా ఉంటుంది. Thank you for.